హలో ఎవ్రీవన్, లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా సూప్ ప్రిపేర్ చేశానని. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోతుంది అనమాట ఈ సూప్. ఒకసారి ప్రిపేర్ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది మా ఇంట్లో వాళ్ళకి. సో ఇంకా ముందైతే అన్ని చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని దాంట్లో గీ యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా క్యాబేజ్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ మీకు కావాలంటే క్యారెట్, బీన్స్, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఎన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. సో ఇంకా నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి కాబట్టి అవే యాడ్ చేసుకున్నాను. వాటిని కొంచెం సేపు గీలో అలా మగ్గనిచ్చి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం almost fifteen to twenty minutes అట్లా బాయిల్ చేస్తాం కాబట్టి మనం వేసుకున్న దానికి హాఫ్ వచ్చేస్తాయి. సో ఇక్కడైతే బాయిల్ అవుతున్నప్పుడు నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనమాట. ఇది థిక్నెస్ కోసం, మనకి సూప్ అనేది కొంచెం థిక్నెస్గా ఉంటే బాగుంటుంది కదా, సో థిక్నెస్ కోసం ఇది మస్ట్ అండ్ should అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇదే ఫ్లేవర్ని ఇస్తుంది సూప్ మొత్తానికి. అండ్ ఇంకా లాస్ట్లో కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. సో అంతే video. Thank you for watching. Soup ఎలా ఉందో కామెంట్ చేయండి.